Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో సీనియర్ సిటిజన్లకు సూపర్ గుడ్ న్యూస్ అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిత్రులారా, కేంద్ర ప్రభుత్వం సీనియర్ సిటిజన్లకు సూపర్ గుడ్ న్యూస్ అనేది ప్రకటించింది. సెంట్రల్ గవర్నమెంట్ మీ ఇంట్లోనే ఓపీడీగా ఉండండి అంటే హాస్పిటల్కి పోనవసరం లేకుండా ఇంట్లోనే ఉండి డాక్టర్ సేవలు పొందటం అనేది ఈ గుడ్ న్యూస్ యొక్క ప్రత్యేకత. కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే సీనియర్ సిటిజన్ కోసం మరియు ఇతర పౌరులందరికీ కూడా ప్రత్యేకంగా ఈ పథకాన్ని అనేది ప్రారంభించింది. ఈ పథకం పేరు వచ్చి ఈ సంజీవని. ముఖ్యంగా రక్తపోటు, డయాబెటీస్ మొదలైన జబ్బులు గల వృద్ధులు, రెగ్యులర్ మెడిసిన్ తీసుకునేవారు ఓపీడీ కోసం వెంటనే ఈ సమయంలో ఆసుపత్రికి వెళ్ళలేరు. వెళదామనుకున్నా కూడా ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. తలనొప్పి, శరీర నొప్పి వంటి చిన్న సమస్యలకు వారు ఆసుపత్రికి వెళ్ళడానికి ఇష్టపడక ఇంట్లోనే ఉండవచ్చు. ఇప్పుడు వారి కోసం ఈ సంజీవని అనేటటువంటి ఒక వెబ్సైట్ అయితే ఉంది. ఇది సులభమైనటువంటి పద్ధతి. దీన్ని గూగుల్ క్రోమ్ ద్వారా చేరుకోవచ్చు. ఆ వెబ్సైట్లో క్రింది విధంగా ఉంటుంది. రోగులను అంటే ఆ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత రోగులను నమోదు ఎంచుకోండి. మీ మొబైల్ నెంబరు మరియు వెబ్సైట్లోకి వెళ్ళడానికి ఓటీపీని అడుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయండి. రోగి యొక్క వివరాలు, జిల్లా నమోదు చేయండి. ఇప్పుడు మీరు ఆన్లైన్లోకి వైద్యుడిని వైద్యుడికి కనెక్ట్ అవుతారు. అప్పుడు వీడియో ద్వారా మీ ఆరోగ్య సమస్యల కోసం మీరు వైద్యుడిని సంప్రదించవచ్చు. డాక్టరు ఆన్లైన్లోనే మందులు కూడా సూచించడం జరుగుతుంది. అప్పుడు మీరు దానిని మెడికల్ షాప్లో చూపించి మందులు తెచ్చుకోవచ్చు. ఇది పూర్తిగా ఉచితమైనటువంటి పథకం. ఆదివారంతో సహా ప్రతిరోజు కూడా ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు మాత్రమే ఈ సేవలు అందుబాటులో ఉంటాయి. అయితే దీనికి సంబంధించినటువంటి ఈ కన్సల్టేషన్కి సంబంధించి తమిళనాడులోని తిరువూరుకి అప్పటికే ఇప్పటికే మొదటి స్థానం లభించింది. మీకు తెలిసినటువంటి సీనియర్ సిటిజన్లకు దయచేసి దీన్ని ఫార్వర్డ్ చేయండి. ఈ దీనికి సంబంధించినటువంటి వెబ్సైటు లింక్ అనేది క్రింద ఇవ్వటం జరిగింది మిత్రులారా. కాబట్టి దీన్ని ప్రతి ఒక్క సీనియర్ సిటిజన్ కూడా ఉపయోగించుకోవచ్చు.